RamCharan Upasana దంపతులు రెండో బిడ్డకు జన్మని ఇవ్వబోతున్నట్లు కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉపాసన షేర్ చేసిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఈ దీపావళి తనకు డబుల్ సంతోషాన్ని తెచ్చిందని ఒక వీడియోను పోస్ట్ చేశారు. డబుల్ ప్రేమ, డబుల్ బ్లెస్సింగ్స్ అంటూ పేర్కొనడంతో ఆమె రెండో బిడ్డకు జన్మనివ్వబోతుందని కన్ఫర్మ్ అయిపోయింది. కుటుంబ సభ్యులందరూ ఉపాసనను ఆశీర్వదిస్తూ కనిపించడంతో మెగా వారసుడు రాబోతున్నాడు అంటూ ఫ్యాన్స్ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఉపాసన మొదటిసారి ప్రెగ్నెన్సీ సమయంలో కూడా వారి ఇంట్లో ఇలాగే ఒక వేడుకలా చేశారు. తాజాగా ఉపాసన షేర్ చేసిన వీడియోలో ఇరు కుటుంబ సభ్యులు అందరూ చేరి ఆమెకు కొత్త దుస్తులు అందించడం చూడొచ్చు. ఆపై ఆమెకు పూలు, పండ్లు, కానుకలు అందించి పెద్దలు ఆశీర్వదించారు. మెగా కుటుంబంతో పాటు ఉపాసన కుటుంబ సభ్యులు అందరూ అక్కడ సందడిగా కనిపించారు. ఈ వేడుకలో tollywood ప్రముఖ నటులు పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజినోవా తదితరులు హాజరయ్యారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కాగా ఈ జంటకు రెండు వేల ఇరవై మూడు జూన్లో క్లింకారా జన్మించగా రెండేళ్ల తర్వాత మరోసారి మరో బిడ్డకు జన్మనివ్వనున్నారు. ఉపాసన రెండోసారి ప్రెగ్నెంట్ కావడంతో ఈసారి ఖచ్చితంగా అబ్బాయే జన్మిస్తారని మెగా వారసుడు రాబోతున్నాడు అంటూ అభిమానులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చిరంజీవి కూడా మనవడి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నట్లు తెలుస్తోంది. స్వయంగా చిరంజీవి చరణ్తో నాకు మనవడు కావాలి అని అడిగినట్లు ఒక కార్యక్రమంలో తెలియజేశారు. ఇప్పటికే వరుణ్ తేజ్, లావణ్య దంపతులకు కూతురు జన్మించిన విషయం తెలిసిందే. ఇక RamCharan ఉపాసనకు కూడా కొడుకు పుడితే ఇండస్ట్రీలో మెగా లెగసీ కంటిన్యూ అవుతుందని అభిమానులు భావిస్తున్నారు.